భారత క్రికెట్ జట్టు ప్రధాన కోచ్గా ఎవరు వస్తారనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. జులై 1 నుంచి ఈ బాధ్యతలు చేపట్టాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో భారత క్రికెట్ జట్టు హెడ్ కోచ్గా గౌతమ్ గంభీర్ ఎంపిక లాంఛనప్రాయమేనని క్రీడా వర్గాలు చెబుతున్నాయి. ప్రస్తుత కోచ్ రాహుల్ ద్రవిడ్ పదవీకాలం జూన్ చివరితో ముగుస్తుంది. ఈ సమయంలో గంభీర్ను ప్రకటించడం ఖాయమనే వార్తలు వస్తున్నాయి. మరోవైపు దీనిపై బీసీసీఐ నుంచి ఎలాంటి స్పందన లేదు. మాజీ క్రికెటర్లు మాత్రం తమదైన శైలిలో విశ్లేషణలు చేస్తున్నారు. తాజాగా టీమిండియా మాజీ కెప్టెన్, బీసీసీఐ మాజీ అధ్యక్షుడు సౌరభ్ గంగూలీ కూడా గంభీర్ వైపు మొగ్గు చూపుతూనే కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం గంభీర్ కోల్కతా నైట్ రైడర్స్ జట్టు మెంటర్గా వ్యవహరిస్తున్న సంగతి తెలిసిందే. ప్రధాన కోచ్గా గంభీర్ దరఖాస్తు చేసుకున్నారో లేదో తెలియదు. అయితే ఈ పదవిని తీసుకోవడానికి గంభీర్ అంగీకరిస్తారా లేదా అనేది ఆసక్తికరమే. వస్తే మాత్రం జట్టులో మంచి మార్పు తీసుకొస్తారని గంగూలీ తెలిపారు. కొత్తగా బాధ్యతలు చేపట్టే వ్యక్తి 2027 వన్డే ప్రపంచకప్ వరకు కొనసాగుతారు.